అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్. వరుసగా స్కూళ్లకు రెండు రోజులు సెలవులంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ తేదీల్లో ఈ సెలవులు వచ్చాయి, ఎందుకు ఈ సెలవులు ఇస్తున్నారు అనే దాని గురించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విద్యార్థులకు గుడ్ న్యూస్, ఇక రెండు రోజులు సెలవులు. ఇక ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీన స్కూల్స్, కాలేజీలకు రెండు రోజులైతే సెలవులు. ఇక తెలంగాణలోనూ ఇటీవల ప్రభుత్వం మహాశివరాత్రి సందర్భంగా పబ్లిక్ హాలిడేగా ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక ఏపీలోనూ మహాశివరాత్రిని పురస్కరించుకొని రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు స్కూల్స్, ఆఫీసులు సెలవులైతే ఇచ్చారు. అలాగే మరుసటి రోజు ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకోవటానికి వీలుగా ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన ఏపీ ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించింది. ఇలా వరుసగా రెండు రోజుల పాటు స్కూల్స్, కాలేజీలకు సెలవైతే వచ్చాయి. ఇక తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లా నియోజకవర్గ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు ఈ నెల ఇరవై ఏడవ తేదీన పోలింగు జరగనున్న నేపథ్యంలో ఓటర్లుగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇవ్వాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్ ఆదేశాలు జారీ చేశారని ఎన్నికల రిటర్నింగ్ అధికారి కె వెట్రిసెల్వి తెలిపారు. ఈ మేరకు సంబంధిత అధికారులు అవసరమైన చర్యలు తీసుకోవాలన్నారు. ఇక లక్ష్మీపురం, గుంటూరు వెస్ట్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగు ఈ నెల ఇరవై ఏడో తారీఖున జరగనున్న నేపథ్యంలో ఆ రోజు ప్రభుత్వ ఉద్యోగులు సాధారణ సెలవు వినియోగించుకోవచ్చని జిల్లా సహాయ రిటర్నింగ్ అధికారి డిఆర్ఓ షేక్ ఖాజావలి మంగళవారం తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకునే ప్రైవేటు ఉద్యోగులకు యాజమాన్యాలు అనుమతులు ఇవ్వాలని సూచించారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఫిబ్రవరి ఇరవై ఆరు, ఇరవై ఏడో తారీఖుల్లో రెండు రోజుల పాటు అయితే సెలవు అయితే ప్రకటించినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇరవై ఆరో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకునే శివరాత్రి పండుగ సందర్భంగా సెలవు దినంగా ప్రకటించారు. అలాగనే ఇరవై ఏడో తారీఖున రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో, అంటే ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఇటు విద్యార్థులకు అటు ఉపాధ్యాయులకు అయితే సెలవు దినంగా ప్రకటించారు ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అంశాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.